నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర ఈ నెల 21 నుండి 24 వరకు జరగనున్న medaram సమ్మక్క సారలమ్మ జాతరను కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. రెండేళ్లకోసారి జరిగే వనదేవతల మహాజాతరను అద్భుతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు మంత్రులు పొంగులేటి, సీతక్క. అమ్మవార్ల దీవెనలతో తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో సీతక్క ఆధ్వర్యంలో కనీవిని ఎరుగని రీతిలో జాతర జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు దాదాపు 50 లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని తెలిపారు. ఒక పక్క అసెంబ్లీ నడుస్తున్న భక్తుల సౌకర్యం కోసం సీతక్క నిత్యం జాతర పనులను పర్యవేక్షిస్తూ అన్ని ఏర్పాట్లు చేసిందని, ప్రభుత్వానికి ప్రజలు భక్తుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం medaram జాతరకు 75 కోట్లు ఖర్చు పెడితే కాంగ్రెస్ సర్కార్ 110 కోట్లు మంజూరు చేసి జాతరను అద్భుతంగా నిర్వహిస్తున్నామన్నారు. 2 కోట్ల మంది భక్తులు జాతరకు తరలి రానున్నారని చెప్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందన్నారు. ఈసారి జాతరకు 6000 ఆర్టీసీ బస్సులను నడుపుతున్నామన్నారు. ఎన్నికల హామీలలో చెప్పిన విధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని చెప్పారు. జీరో టికెట్పై ఇప్పటి వరకు 17 కోట్ల మంది మహిళలు ఫ్రీ బస్ ప్రయాణం చేశారన్నారు. జాతర నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 16,000 మంది అధికారులు పనిచేస్తున్నారని చెప్పారు. జాతరకు అనుసంధానమయ్యే సుమారు 270 కిలోమీటర్ల రోడ్లు నూతనంగా నిర్మించామని తెలిపారు. ప్రజల సౌకర్యార్థం మెరుగైన మౌలిక వసతులు ఏర్పాటు చేశామన్నారు. 4 రోజుల్లో 2 కోట్ల మంది భక్తులు దర్శించుకునే అవకాశం ఉందన్నారు. medaram జాతరకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారన్నారు మినిస్టర్స్. 1996లోనే రాష్ట్ర పండుగగా గుర్తింపు లభించిందని, కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ పండుగగా గుర్తించాలని కోరారు మంత్రులు.